Mystic vibration numerology. చాలా మటుకు అబ్బాయిల పేర్లలో SH ఉండటం మేల్ జెండర్కి గుర్తండి, గుర్తుపెట్టుకోండి చాలు, ఇంకేం లేదు. దీనికంటే పెద్ద స్టేట్మెంట్ అవసరం లేదు కదా. అబ్బాయిల పేర్లలో SH ఉండటము, వాళ్ళు అబ్బాయిలు, వాళ్ళ జెండర్ వచ్చి మేల్ అని వస్తుంది. సింపుల్ అండి. ఇంకా దీంట్లో మీకు అబ్బాయిల పేర్లలో SH what is this అండి అంటే మీరు అబ్బాయిని ఏమంటున్నారు? నాకు తెలియక అడుగుతున్నాను, ఏమంటున్నారు? అబ్బాయి కాదా వాడు? అబ్బాయి అయితేనే కదా SH ఉండేది. కాబట్టి ఏదైనా ఒకదాన్ని మనం విన్నప్పుడు ఇది మనకి అవసరం అని దాని గురించి చూస్తున్నప్పుడు, చేస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు, వెరిఫికేషన్ అప్పుడు మన ఉనికిని చంపేసేసేటటువంటి ఏ స్టేట్మెంట్ అయినా మనకు అవసరమా? వెంకటేష్ని ఏం చేద్దాం, రాజేష్ని ఏం చేద్దాం, సురేష్ని ఏం చేద్దాం, మహేష్ని ఏం చేద్దాం? మహేష్కి SH ఉండకూడదా అండి? నాకు తెలియక అడుగుతున్నాను. అబ్బాయిల పేర్లలో SH ఉండకూడదు అంటే వీళ్ళంతా ఎవరండి? పెద్ద డౌట్ వస్తుంది నాకు ఇప్పుడు. ఎవరు వీళ్ళు? అబ్బాయిలు కాదా? చూసారా, మీకు తెలియకుండానే ఎంత వైరల్గా అయ్యే మాటను అనేసారు. అది తప్పు. అబ్బాయిల పేర్లలో SH ఉండి తీరాలండి, ఉండాలి. నారాయణ ఉండకూడదంట, కరెక్టా? నారాయణ ఉండకూడదేమో, నారాయణ్ ఉండొచ్చు కదండి. ఇది అబ్బాయి పేరు అన్నమాట. కాబట్టి అబ్బాయిల పేర్లకి ఫస్ట్ రూల్ ఏమిటి అంటే ఆ పేరు మేల్ జెండర్కి సంబంధించినది. అర్థమైందండి? వర్షిత్, చర్విత్, సునిసిత్ చాలా ఉన్నాయి కదండి. SH లేకుండా అబ్బాయిల పేర్లు అట్లీస్ట్ మన సంప్రదాయంలో చాలా కష్టమండి. మన సంప్రదాయంలో కష్టం. ఇంకొకటి, పేరు చివరిలో టీ వద్దు. నిజమా? వెంకట్ని ఏం చేద్దాం? ఏం చేయలేం కదండి. వెంకట్ ఉంటుంది, వెంకట కూడా ఉంటుంది. Because మగపిల్లల పేర్లండి. అందుకని SH ఉండకూడదు అన్నవాళ్ళు మరి అక్కడ ఏం వేస్తారో మనకు తెలియదు. అటు ఇటు కానీ జెండర్ని వేస్తారా? వేయలేరు కదా. వండర్ఫుల్ అండి. పేర్లు మీరు కనుక క్రియేట్ చేసుకోవటం మొదలు పెడితే ఏ డేట్ ఆఫ్ బర్త్కి ఎటువంటి పేరు ఇవ్వాలి అనే ఒక అనలైజేషన్ మీ దగ్గర ఉంటే, I'm very sorry to say this, ఇది ఏ ప్లాట్ఫామ్స్లో మీకు దొరకదండి, దొరకదు. వెరీ సారీ టు సే, దొరకవు. ఎందుకు అంటే మీరు క్రియేట్ చేయాలి. ఏది క్రియేట్ అవ్వదు చూడండి మీకు ప్లాట్ఫామ్స్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని మీకు ఇస్తుంది తప్ప. There is no creation in digital platforms unless కావాలి అని ఎవరైనా పని కట్టుకుని కూర్చుని అప్డేట్ చేస్తే తప్ప. కాబట్టి దేనికైనా సరే ఇలా ఉండాలి అనే రూల్కి మీ దగ్గర అవునని సమాధానం ఉండాలి. ఎందుకు ఉండకూడదు అంటే కాదనే సమాధానానికి మీరు మళ్ళీ ఆన్సర్ చెప్పాలి.
అందుకని చెప్తున్నాను. ఇంకొక వెర్షన్, అబ్బాయిల పేర్ల చివరిలో ఎన్ ఉండకూడదు, అబ్బాయిల పేర్ల చివరిలో ఎస్ ఉండకూడదు, అబ్బాయి పేరు చివరిలో పి ఉండకూడదు. చాలా వస్తున్నాయండి. ఓకే, SH తీసేద్దాము, ఎన్ తీసేద్దాము, పి తీసేద్దాము. మరి మీరు సృష్టించే పేర్లన్నీ కూడా ఏ వర్గానికి సంబంధించినవండి? ఒక కాక్రోచ్ని తీసుకుంటే అనలిడా అంటున్నారు, మనిషిని తీసుకుంటే మేల్ అనాలి కదా, అమ్మాయినైతే ఫిమేల్ అనాలి కదా. సో పేర్లలో ఆ మేల్ అనే సంబంధం ఉండాలి కదండి. ఈ ఎన్నులు తీసి, ఎస్హెచ్లు తీసి, పీలు తీసేసి, ఆర్లు, ఆఖరికి ఆర్లండి అది కూడా తీసేసి, ఆ పేరు చివర ఎల్యూతో ఉండొద్దు తీసేసి, ఇంకా మిగిలింది ఏమిటండి అనకూడదు కానీ ఏం మిగిలింది? అలాగే ఉంటుంది. మీ విచక్షణకే వదిలేస్తాను మిగిలిన దాన్ని, నేనేం చెప్పక్కర్లేదు. కాబట్టి మీరు పెట్టే పేరు, మీరు సెలెక్ట్ చేసే పేరు ఆన్ what basis, A focus చేసి చేశారు మీకు తెలిస్తే ఎందుకు భయపడతారు మీరు వీటన్నిటికీ? ఎస్హెచ్కి ఎందుకు భయపడాలి? ఏఆర్కి ఎందుకు భయపడాలి? ఎవరో ఒక వ్యక్తి జీవితంలో అప్ అండ్ డౌన్స్ వచ్చేసేసి మన కర్మకాలి యూట్యూబ్లోనో గూగుల్లోనో వాడి గురించి పుంఖాను పుంఖాలుగా వార్తలు వచ్చేస్తే ఇంకా ఆ పేరు అనవసరం. ఏఆర్ ఉంది కాబట్టి నిజంగా చాలా సిల్లీగా న్యూమరాలజీ ఎందుకు తయారైందంటే ఇదిగో ఇలాంటి వాటి వల్లే, ఈ కామెంట్స్ వల్లే అండి. ఏఆర్తో పేరు వద్దా మీకు? పీతో పేరు ఎండ్ అవ్వద్దా? What is this అండి? చెప్పడానికన్నా ఒక లిమిట్ ఉండద్దా? వెనకటి కాలంలో పని ఉండేదండి. ఏ పని చేయటానికి లేకపోతే చేట నిండా బియ్యం వేసుకుని రాళ్ళు ఏరుకునేవాళ్ళట. అలా ఉంది the so called ప్లాట్ఫామ్స్లో SH గురించి వీటి గురించి వచ్చేది. నేను ఒకటే చెప్తున్నా అండి, ఎస్హెచ్తో పేరుండాలి. ఏం చేస్తారో చేసుకోండి, సింపుల్. పీతో ఎండ్ అవ్వచ్చు, ఏమీ చేయలేవు నువ్వు. ఆర్తో ఎండ్ అవ్వచ్చు, ఏమీ చేయలేరు. కాబట్టి అబ్బాయిలకి నిశ్చింతగా ఎస్హెచ్తో పేరు పెట్టుకోండి, ఎండ్ అవ్వనివ్వండి. అంటే అట్లీస్ట్ అండి మీ అబ్బాయిని మీరు మా వాడు అబ్బాయి అని ఒప్పుకున్నట్టు. అర్థమైతే ఓకే, అర్థం కాకపోతే శంకరగిరి మాన్యాలని ఉంటాయండి, అక్కడికి వెళ్ళిపోదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.